హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రాకేష్. మీరు మొదటిసారి నా ఛానల్ని చూస్తూ ఉంటే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను first Bigg Boss grand launch గురించి మాట్లాడతాను. గ్రాండ్ లాంచ్ అనేది చాలా సప్ప సప్పగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎప్పటిలాగే నాగార్జున గారు ఇటో నలుగురిని అటో నలుగురు అమ్మాయిలు వేసుకొని ఆ, ఒక సాంగ్ పాడుతూ, దేవరా సాంగ్ పాడుతూ ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి హోమ్ టూర్ కూడా చేశాడు. హోమ్ టూర్లో ఇల్లు మాత్రం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఆ ఇంటిలో లేని కలర్స్ అంటూ లేవు, అన్ని కలర్స్ని దింపేశారు. ఆ చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. మరి కలర్స్ ఎక్కువ అయ్యాయి అనిపిస్తుంది పోయిన సీజన్స్తో పోల్చుకుంటే. పోయిన సీజన్ హౌస్ బాగా ఉండే, ఈ సీజన్ కొంచెం కలర్ఫుల్ ఎక్కువ అనిపించింది. రెడ్ కలర్ బాగా హైలైట్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చేసి ఒక్కొక్క కంటెస్టెంట్స్ని పిలిచారు. ఫస్ట్గా వచ్చింది ఎవరంటే, ఫస్ట్ పర్సన్ వచ్చేసి యష్మి గౌడ. ఈమె కర్ణాటక అమ్మాయి, సీరియల్లో కూడా నటిస్తుంది. ఈమె కృష్ణ ముకుంద మురారి అనే సినిమాల్లో కూడా, చిన్న సీరియల్లో కూడా విలన్గా నటించింది. మెయిన్గా ఈ సీజన్లో మొత్తం చాలా మందిని కర్ణాటక వాళ్ళని తీసుకున్నారు. ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ కర్ణాటక వాళ్ళు ఉన్నారు. తెలుగు బిగ్ బాస్ అని కర్ణాటక బిగ్ బాస్ వేసేసారు ఈసారి. ఎయిట్ మొత్తం కర్ణాటక వాళ్ళే ఉన్నారు. ఇంకా ఎంతమంది వస్తారో కూడా తెలియదు మనకు, ఫోన్ ఫోన్ చూడాలి మరి. ఈసారి ఇద్దరిద్దరిని పేర్స్గా పంపించారు. యశ్వి గౌడతో యశ్ యష్మి గౌడతో పాటుగా నిఖిల్ నిఖిల్ కూడా సెకండ్ కంటెస్టెంట్. ఈయన యష్మి గౌడ ఇద్దరు కలిసి హౌస్లోకి ఎంటర్ అయ్యారు. నిఖిల్ వచ్చేసి ఇతను కూడా కర్ణాటక అబ్బాయి. ఈయన కూడా సీ సీరియల్లో నటిస్తూ ఉంటాడు, తెలుగు సీరియల్స్ కూడా చేశాడు. అలాగే థర్డ్ కంటెస్టెంట్స్ వచ్చేసి అభయ్ నవీన్. అభయ్ నవీన్ తెలుసు కదా, సిద్దిపేట అబ్బాయి, మన తెలంగాణ అబ్బాయి. ఇతను పెళ్లి చూపులు అనే సినిమాల్లో నటించాడు. అలాగే షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశాడు. ఒక సినిమా డైరెక్షన్ కూడా చేశాడు, రామన్న యూత్ అనే సినిమా. ఇతను కూడా బిగ్ బాస్ లోకి వెళ్ళాడు. ఇతడు థర్డ్ కంటెస్టెంట్స్. ఈయనతో పాటు పేరుగా వెళ్ళింది ఎవరంటే ప్రేరణ ఖమ్మం. ప్రేరణ ఖమ్మం ఈమె కర్ణాటక అమ్మాయి. ఈమె కూడా సీరియల్లో నటిస్తుంది. అభయ్ నవీన్ను ప్రేరణ ఖమ్మం వీళ్ళిద్దరు పేరుగా హౌస్లోకి ఎంటర్ అయ్యారు. వీళ్ళిద్దరు సెకండ్ పేర్. తర్వాత ఫోర్త్ చిన్న తర్వాత కంటెస్టెంట్స్ ఆదిత్య ఓం. ఇతను లాహిరి లాహిరి అనే సినిమాలో నటించాడు. ఇతను ఉత్తరప్రదేశ్కు చెందిన వ్యక్తి అట. ఈయనతో పాటు పేరుగా వెళ్ళింది సోనియా ఆకుల. ఈమె ఒక డ్యాన్సర్. ఈమె పలు డ్యాన్స్ షోలో కూడా నటించిందట, చిన్న డ్యాన్స్ చేసిందట. ఈమె వీళ్ళిద్దరు కలిసి పేరుగా వెళ్ళారు. ఆ తర్వాత బెజవాడ బేజ బెజవాడ బేబక్క సారీ బెజవాడ బేబక్క. ఈమె ఎంత సెవెంత్ కంటెస్టెంట్ బెజవాడ బేబక్క సెవెంత్ కంటెస్టెంట్స్. ఈమె రీల్స్ చేస్తుందంట, యూట్యూబరు. చాలా ఫాలోయింగ్ ఉంది ఈమెకు. ఈమెతో పాటు వెళ్ళింది ఎవరంటే శేఖర్ బాషా ఆర్జే. ఈయన మాత్రం ఈ సీజన్లో అదరగొట్టేలాగున్నాడు. బెజవాడ బెజ బేబక్క కూడా బాగానే చేసేలాగుంది. ఈమె ఇంట్రడక్షన్లోనే నాగార్జున గారిని ఒక ఆట ఆడుకుందని చెప్పుకోవచ్చు. నాగార్జున గారు కూడా చాలా సిగ్గుపడ్డాడు ఈమె మాట్లాడే మాటలకు. తర్వాత కిరాక్ సీత, నెక్స్ట్ పేరు వచ్చేసి కిరాక్ సీత అండ్ నాగమణికంఠ. కిరాక్ సీత ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడిందంటే అంత మెచ్యూర్డ్గా మాట్లాడింది. అసలు ఆమె సినిమాల్లో చేసిన క్యారెక్టర్స్కి, సెవెన్ ఆర్ట్స్లో చేసిన క్యారెక్టర్స్కి, బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన మాటలకి అస్సలు పోలికే లేదు. ఈమె లాస్ట్ ఫిఫ్త్ అంటే లాస్ట్ వరకు ఉంటుందని నేను నమ్ముకు నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆమె నిన్న మాట్లాడిన మాటలకు ఆమె హౌస్లో మాట్లాడితే, ఇలాగే మాట్లాడితే ఆమె టఫ్ కంటెస్టెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అలాగే నాగమణికంఠ, పాపం నాగమణికంఠ ఏవి చూస్తే చాలా బాధ అనిపించింది. ఆయన ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు, మదర్ కూడా క్యాన్సర్తో చనిపోయారట. అలా వైఫ్ కూడా, వైఫ్ అండ్ పాప కూడా ఆయనను వదిలేశారంట. ఇది చాలా బ్యాడ్ మూమెంట్. నాగమణికంఠను అందరు కలిసి ఆడుకున్నారనే చెప్పచ్చు నిన్న. అదేంటిదో నేను ముందు చెప్తాను. వీళ్ళిద్దరు ఒక పేరుగా వెళ్ళారు. తర్వాత పేరు వచ్చేసి పృథ్వీరాజ్ అండ్ విష్ణుప్రియ. పృథ్వీరాజ్ కూడా నాగపంచమి అనే సినిమాల్లో హీరోగా నటించాడు. ఇతను కూడా కర్ణాటక అబ్బాయే. విష్ణుప్రియ అంటే మీకు అందరికీ తెలుసు కదా, యాంకరు. పోవే పోరా అనే షోలో యాంకర్గా నటించింది. అలాగే ఈమె ప్రైవేట్ సాంగ్స్ కూడా చేస్తుంది, మంచి డాన్సర్ కూడా. విష్ణుప్రియ కూడా. వీళ్ళిద్దరు కలిసి పేరుగా వెళ్ళారు, పృథ్వీరాజ్ అండ్ విష్ణుప్రియ. తర్వాత వచ్చేసి నైనిక. నైనిక అనేట ఆమె ఢీ షోలో డాన్సరు. ఈమె చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది, కానీ స్టేజ్ మీద మాత్రం అంత బాగా చేయలేదు. మరి ఎందుకో ఏమో చెప్పలేము. ప్రోమోలో కూడా అంత యాక్టివ్గా లేదు. తర్వాత వరంగల్ డైరీ నబిల్ అఫ్రిద్, ఇతను ఒక యూట్యూబర్, ప్రముఖ యూట్యూబర్. ఈయనకు యూట్యూబ్లో వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారంట. ఫస్ట్ యూట్యూబర్ పెట్టి సక్సెస్ కాలేదు, తర్వాత సక్సెస్ అయ్యాను, మహా వరంగల్లోనే హీరో అయ్యాను అని చెప్పాడు. చూడాలి మరి షోలో కూడా హీరో అవుతాడా జీరో అవుతాడా అనేది చూడాలి ముందు ముందు.
ఇలా అందరూ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. హౌస్లోకి ఎంటర్ అయ్యాక ఒక్కొక్క రెండు రెండు పేర్స్ ఎంటర్ అయ్యాక ఒక్కొక్క గేమ్ పెట్టారు. ఫస్ట్ గేమ్లో యష్మి గౌడ అండ్ నిఖిల్, అభినయ అండ్ ప్రేరణ ఖమ్మం, వీరు ఫోర్ మెంబర్స్ ఒక గేమ్ ఆడారు. ఆ గేమ్లో ఎవరు యష్మి గౌడ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరూ గెలిచారు. గెలిస్తే వీళ్ళకు గెలిచిన వాళ్ళకు కాకుండా ఓడిన వాళ్ళకు ఒక పనిష్మెంట్ ఇచ్చారు. ఏంటిదంటే ఒక డబ్బా పెట్టి అందులో ఒకటి ఓపెన్ చేయమంటారు. అందులో ఏమొచ్చిందంటే నో క్యాప్టెన్సీ అని వచ్చింది. అంటే ఈ సీజన్ మొత్తానికి క్యాప్టెన్ ఉండడు, అర్థమైందా? ఈ సీజన్లోనే క్యాప్టెన్ ఉండడు, ఇది ఒక పనిష్మెంట్. తర్వాత వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఒక గేమ్ పెట్టారు. ఆ గేమ్లో ఓడిపోయిన వారికి ఏమి ఇచ్చారంటే నో రేషన్. ఈ సీజన్లో రేషన్ ఉండదు. అంటే రేషన్ ఉండదంటే మొత్తానికే ఉండదు, ఉంటుంది కానీ వీళ్ళు ఏం తినాలన్నా వీళ్ళు స్వయంగా వాళ్ళు వాళ్ళు గేమ్స్ ఆడుకొని గెలుచుకోవాలి. ఇది టాస్క్లో. తర్వాత ఎవరు మన అనిల్ రావిపూడి గారు ఇంట్లోకి ఎంటర్ అయ్యారు. అనిల్ రావిపూడి గారు ఇంట్లోకి వచ్చి ఒక కంటెస్టెంట్స్ని నేను తీసుకెళ్తాను, మీరు ఎవరు ఈ కంటెస్టెంట్స్ ఉండద్దు అనుకుంటారో వాళ్ళకు ఓట్ చేయండి అని అంటారు. అప్పుడు అందరూ పాపం నాగమణి కంఠను టార్గెట్ చేశారు. నాగమణి కంఠను టార్గెట్ చేసి ఉన్న ఫైవ్ ఫోర్టీన్ మెంబర్స్లో ఫైవ్ ఓట్స్ వచ్చేసి నాగమణి కంఠ పడ్డాయి. అప్పుడు ఆయన బాగా ఫీల్ అయ్యాడు, పాపం ఇక నేను వెళ్ళిపోతాను కావచ్చు అనుకున్నా. కానీ అది అందరికీ తెలుసు, అతను వెళ్ళిపోడని అందరికీ తెలుసు, ఆయన కూడా తెలుసు. కానీ కొంచెం ఓవర్ చేశాడు, నేను వెళ్ళిపోతాను అని అనిల్ రావిపూడి గారు అతన్ని తీసుకొని వెళ్తుంటే నీకు ఎవరు ఫేవరెట్ హీరో అంటే నాకు ఎవరు లేరు, నేనే హీరో అని ఏదో డైలాగ్ చెప్పబోయిండు. కానీ అది పప్పులో కాలేశాడు. తర్వాత ఒక పాట పాడమంటే శివుని మీద పాట పాడాడు. ఆ పాటలో అతను ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ మొత్తం ట్రోలింగ్కి గురయ్యాడు అతను. బెస్ట్ ట్రోలర్గా ఇక ఇతను పనికిస్తాడు అనిపిస్తుంది బిగ్ బాస్లో. ఏదో పల్లవి ప్రశాంత్ లాగా ఏదో సింపతి గెయిన్ చేసుకోవాలనుకున్నాడు, కానీ అది వర్కౌట్ కాలేదు. మరి మున్ముందు ఎట్లుంటుందో చూడాలి. ప్రోమోలో కూడా ఇప్పుడు నిన్న వచ్చిన ప్రోమోలో కూడా అతను ఆ తనిచ్చు తను ఏదో నెగిటివ్గా చేసుకోవాలనిపించింది అనిపించింది. చూడాలి మరి ఏం చేస్తాడో. తర్వాత అనిల్ రావిపూడి గారు ఇది ఓన్లీ ప్రాంక్ అని చెప్పడంతో అందరూ నవ్వుతారు. తర్వాత ఈ ఈరోజు ఎపిసోడ్లో నాకు యాక్చువల్గా బెస్ట్ అనిపించింది ఎవరంటే కిరాక్ సీత. కిరాక్ సీత గారు స్టేజ్ మీద మాట్లాడిన మాటలు చాలా మంచిగా అనిపించాయి. గేమ్లో కూడా ఆమె అంత స్ట్రెస్ తీసుకోకుండా చాలా బాగా ఆడుతున్నారు. అలాగే నెక్స్ట్ కంటెస్టెంట్స్ నిఖిల్.
నిఖిల్ కూడా చాలా మెచ్యూర్డ్గా ఉన్నాడు. అతను ఏం చెప్పాలనుకున్న పాయింట్ అదే సూటిగా చెప్తున్నాడు. తర్వాత ప్రేరణ కమ్ము, ప్రేరణ కూడా చాలా బాగా ఆడుతుంది. వీళ్ళు ముగ్గురు మాత్రం టాప్ ఫైవ్లో ఉంటారనిపిస్తుంది. ఇవండి ఈరోజు ఫస్ట్ రోజు బిగ్ బాస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని వీడియోస్ తీయగలను. Bye friends.